నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు మళ్ళీ మన సిరీస్లో మరొక వరి నాట్ల బ్లాగ్ చేయడానికి అయితే వచ్చేసిన. ఇక్కడ అవ్వలక్కలు అయితే నాట్లయితే వేస్తున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొదలు ఎవరు మరి పాడతారు అనేది తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. అవ్వలక్కలు అందరికీ నమస్తే, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? సరే, మరి ఇప్పుడు ఇవాళ ఫస్ట్ ఫస్ట్ ఎవరితో పాడిద్దాం? ఎక్కడ అక్క నువ్వేనా పాడేది? నీ ఎమ్మటి కోరస్ ఎవరో ఉంచుకో. ఇగో ఈరోజు ఈ అన్న పొలంలో నాటేయడానికి అయితే వచ్చినారు. ఆ ఎన్ని ఎకరాల నాటు అక్క ఈరోజు? మూడు ఎకరాల నాటు వేయడానికి వచ్చినారు. ఎంతమంది? పన్నెండు మంది, సుమారుగా పన్నెండు మంది అయితే వచ్చినారు. మూడు ఎకరాల నాటు ఈ రోజు అయితే కంప్లీట్ చేసి అయితే వెళ్తారు. అక్క నమస్తే. అక్క మీ పేరు అక్క ఒకసారి చూడవా, మీ పేరు?
అల్వేల.
ఇగో ఈ అల్వేల అక్కతోనైతే ఫస్ట్ అయితే మొదలు పెడతాం.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చాను.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే నిన్నే దేవుడు.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చాను.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే నిన్నే దేవుడు.
చనే కోమలి నీ కురులు కోమలి నీ కురులు కప్పు కందిన నాడు గోరు సీకటులాయనే ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చాను.
కోమలి నీ కురులు కోమలి నీ కురులు కప్పు కందిన నాడు గోరు శ్రీకడలాయన ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చాను.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
దోస పండసమంటి దోస పండసమంటి నీ సిన్ని తోడలు డొల్లి పురుగులు వాడేనా ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చాను.
దోస పండ సండి దోస పండ సండి నీ చిన్ని తోడలు డల్లి పురుగులు ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
సెండ్ర కోలాలంటి సెండ్ర కోలాలంటి నీ సిన్ని చేతులు సెదలమ్మ పాలాయనా ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
చంద్రకోలాలంటి చంద్రకోలాలంటి నీ సిన్ని చేతులు సేలమ్మ పాలాయన ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్టే కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తగమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
చెనే కాకార పండంటి కాకార పండంటి నీ సిన్ని కనగుడ్లు కాకమ్మ పాలాయనా ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
కాకెర పండంటి కాకెర పండంటి నీ సిన్ని కనగుడ్లు కాకమ్మ పాలాయన ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్టే కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
బాసికము గట్టిన బాసికము గట్టిన పాపదోషాలకు పారయ్య పంపుంటినే ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
బాసికం కట్టిన బాసికం కట్టిన పాపనాశాలకు పారయ్య పంపుండిన ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
కంకణము గట్టిన కంకణము గట్టిన కర్మగా సారలకు కాలయ్య పంపుంటినే ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
కంకణం కట్టిన కంకణం కట్టిన కర్మనాశాలకు కాలయ్య పంపుండిన ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
బోలతో నిప్పులు బోలతో నిప్పులు బొడ్డున విస్నాగర్ర నీ భోగమెటు బాయనే ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
నిప్పులు పొలతో నిప్పులు పడుతుంది ధరణి బాబమెడివాయనే ధరణి ఎంత చక్కని దానవే వలన నిన్నే దేవుడు వరమిచ్చనే.
ధరణి నీ నడకలకు ధరణి నీ నడకలకు తలమట్టే కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కటి దానవే వలన నిన్నే దేవుడరమిచ్చెనే.
ధరణి నడకలకు ధరణి నడకలకు తలమట్ట కాళ్ళకు తలిగనే కర్మగతులు ధరణి ఎంత చక్కని దానవే నిన్నే దేవుడు రక్షించనే.
మమ్మగన్న తల్లి మన్నించరాదా భారత మాత.
తల్లి మన్నించరాదా భారత
మాత మమ్మగన్న తల్లి మన్నించరాదా భారత మాత.
మన తల్లి మన్నించరాదా భారత
వారు రాజాలు వల్లుకున్నైరా భారత మాత.
రాజాలు వల్లుకున్నైరా భారత
వారు రాజాలు వల్లుకున్నైరా భారత మాత.
వారు రాజ్యాలు వల్లుకున్నైరా భారత మాత.
చుట్టు గ్రామాలన్నీ సుడిజుట్టుకునే సూర్యాపేట అండి.
గ్రామాలన్నీ సుడుగుట్టుకునే సూర్యాపేట
చుట్టు గ్రామాలన్నీ సుడిజుట్టుకునే సూర్యాపేట అండి.
చుట్టూ గ్రామాలన్నీ సుడుగుట్టుకునే సూర్యాపేట
తండ్రి సూర్యాపేట తాలూకా పెద్దది నల్గొండ జిల్లా.
తాలూకా పెద్దది నల్గొండ
జిల్లా సూర్యాపేట తాలూకా పెద్దది నల్గొండ జిల్లా.
సూర్యాపేట తాలూకా పెద్దది నల్గొండ
జిల్లా నల్గొండ జిల్లాకు న్యాయమలేదే భారత మాత.
జిల్లాకు న్యాయమే లేదే భారత
మాత నల్గొండ జిల్లాకు న్యాయమలేదే భారత మాత.
నల్గొండ జిల్లాకు న్యాయమే లేదే భారత
మాత రోడ్డు సక్కన బాల కట్టలే రంగా ఓ బాల పడస.
పక్కన బాల కట్టలేరంగా ఓ బాల
సారోడు పక్కన బాల కట్టలే రంగా ఓ బాల పడస.
పక్కన బాల కట్టలేరంగా ఓ బాల
పడస ఎవ్వరే ఓ బాల ఎవ్వరే మీరు ఓ బాల పడస.
ఎవరే ఓ బాల ఎవరే మీరు ఓ బాల
సా ఎవ్వరే ఓ బాల ఎవ్వరే మీరు ఓ బాల పడస.
ఎవరే ఓ బాల ఎవరే మీరు ఓ బాల
సా ఎవ్వరైతే ఏమి వెళ్ళిపోరాదా ఓ కాపురెడ్డి.
ఎవరైతే వెళ్ళిపోరాదా ఓ కాపురెడ్డి.
డి ఎవరైతే ఏమి వెళ్ళిపోరాదా ఓ కాపురెడ్డి.
ఎవరైతే వెళ్ళిపోరాదా ఓ కాపురెడ్డి.
డి నీ కులం తక్కువ నీ రూపు ఎక్కువ ఓ బాల పడస.
నీ కులం తక్కువ నీ రూపు ఎక్కువ ఓ బాల
సా నీ కులం తక్కువ నీ రూపు ఎక్కువ ఓ బాల పడస.
నీ కులం తక్కువ నీ రూపు ఎక్కువ ఓ బాల
సావే తల్లి కన్నాది ఎవరు పెంచిరే ఓ బాల పడస.
ఏ తల్లి కన్నది ఎవరి మంచిరే ఓ బాల
సావే తల్లి కన్నాది ఎవరు పెంచిరే ఓ బాల పడస.
ఏ తల్లి కన్నది ఎవరి మంచిరే ఓ బాల
సా నవ్వితే రత్నాలు రాలుతున్నాయిరా ఓ బాల పడస.
రత్నాలు రాలుతున్నాయిరా ఓ బాల
పడస నవ్వితే రత్నాలు రాలుతున్నాయిరా ఓ బాల పడస.
రవుతే రత్నాలు రాలుతున్నాయిరా ఓ బాల
పడస కులిపితే కుంకుమ గూలుతున్నదిరా ఓ బాల పడస.
కుంకుమ కూలుతున్నదిరా ఓ బాల
సా కులిపితే కుంకుమ గూలుతున్నదిరా ఓ బాల పడస.
కుంకుమ కూలుతున్నదిరా ఓ బాల
పడస సిలకల్లు భూములను అమ్ముతున్నాడో యాకాపురెడ్డి.
చిలకలు భూములు
డి సెల్కలు భూములు అమ్ముతున్నాడో యాకాపు రెడ్డి. రెడ్డి బండ్లని వెడ్లని అమ్ముతున్నాడో యాకాపు రెడ్డి. డి బండ్లని ఎడ్లని అమ్ముతున్నాడో యాకాపు రెడ్డి. రెడ్డి గాజుల మాలారం వేసుకున్నాడో యాకాపు రెడ్డి. డి గాజుల మాలారం వేసుకున్నాడో యాకాపు రెడ్డి. డి వీడ గాజులని ఆడికెళ్ళిండో ఆ బెరగాడు. డు వీడ గాజులని ఆడికెళ్ళిండో ఆ బెరగాడు. డు రావు బెరగాడ అమ్మ పిలుస్తుంది ఓ బెరగాడ. అడా రావు బెరగాడ అమ్మ పిలుస్తుంది ఓ బెరగాడ. రూపాయి కన్నా అడుగుతున్నది తల్లి లక్ష్మి. మీ రూపాయి కన్నా అడుగుతున్నది తల్లి లక్ష్మి. మీ రూపాయికి ఇరవై అంటే ఉన్నాడో యాబేరగాడు. రూపాయికి ఇరవై అంటే ఉన్నాడో యాబేరగాడు. ఆడు తేరసాటు నుండి చేయించినాదో యాబాల పడస. తేరసాటు నుండి చేయించినాదో యాబాల పడస. పడస ఏమి రోగమా అని అడుగుతున్నది తల్లి లక్ష్మి. మీ ఏమి రోగమా అని అడుగుతున్నది తల్లి లక్ష్మి. లక్ష్మి మూర్ఛ రోగమని చెప్పుతున్నాడు ఆ బెరగాడు. మూర్ఛ రోగమని చెప్పుతున్నాడు యా బెరగాడు. మమ్మగన్న తల్లి మన్నించరాదా భారత మాత. మాత మమ్మగన్న తల్లి మన్నించరాదా భారత మాత.
వీరాక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవనీత చారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవనీత చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరాక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవనీత చారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవనీత చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
కాళ్ళ మట్టలు బాయరా సెలకోడ రాజడతా ఏమందును, మన సెలక రాళ్ళ సెలక సినదాన రాయిదాకి పాయననవే.
కాళ్ళ మట్టలు బాయరా సెలకాడ రాజడిగితే మందును మన సెలక రాళ్ళ సెలక చిన్నదాన రాయి రాకి పాయననవే.
పాడవు. వీరాక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నాలిక శారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
సౌండ్ తగ్గుతుందేమి? వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలిక చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
మంచివాడు. సేతి గాజులు బాయరా సెలకోడ రాజడితే మందును, సేమంచ రోకలనవే సినదాన సేజారి పాయననవే.
చేతి గాజులు బాయరా సెలకాడ రాజడిగితే మందును, చేపట్టి రాకలనవే చిన్నదాన చేజారిపోయేననవే.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నాలిక శారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలీక చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
కళ్ళ కటికే బాయరా సిలకోడ రాజడితే మందును, మా వాళ్ళు వచ్చిరనవే సినదాన ఏడిస్తే బాయననవే.
కళ్ళ కాటిక బాయరా సెలకాడ రాజడిగితే మందును, మా వల్ల వస్తానవే చిన్నదాన ఏడిస్తే పోయనవే.
వీరాక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నమలిక శారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలిక చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
నొష్టి కుంకుమ బాయరా సెలకోడ రాజడితే మందును, మా శివరాత్రి ఎండలనవే సినదాన సెమటొచ్చి పాయననవే.
సెలకోడ రాజడిగితే మందును, శివరాత్రి ఎండలనవే చిన్నదాన చెవిటొచ్చి పాయననవే.
మంచివాడు రే. వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నాలిక శారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలిక చాలుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
ముఖమంతా దద్దాయరా సిలికోడ రాజొత్తే మందు రాజొత్తే మందును, మన ఇల్లు సీకటనవే సినదాన పిల్లొచ్చి గీరననవే.
మన ఇల్లు చీకటనవే చిన్నదాన చెవిటొచ్చి గీరనవే.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలిక శారుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవలిక చాలుడమ్మా
నీ కొరకు నందగోపాలుడమ్మా.
కలియపురి సెట్లల్లా కలియ మలిసినాదా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. బాయ్
ఉయ్యాల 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 జంపాల నారంపాల
రాజా. కలియపురి సెట్లల్లా కలియ మలిసినాదా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా.
చెట్లల్ల కలియమలసినాదా ఉయ్యాల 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 జంపాల నారంపాల
రాజా. కలియకి నిందుద్దు కన్నవరి మేడ వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. రాజా. కన్నవరి మేడల్ల ఏమి ఏమి గలుగా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. రాజా. పున్నమ్ము గలుగు పుస్తలు గలుగా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా.
ఉయ్యాల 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 జంపాల నారంపాల.
మరి కింద రోలేసి మర్రకు దంచా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. రాజా. మా పడకలే నల్లు మా అత్తగారా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. రాజా. తుమ్మ కింద రోలేసి తుమ్మకు దంచా వియ్యాల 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 జంపాల నారంపాల రాజా. అడుబాకు
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల జంపాల నారంపాల.
రాజా తూటు గుడిసెల వారు మా అత్తగారా ఉయ్యాల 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 జంపాల నారంపాల రాజా.
గుడిసెల వారు మాయత్తగారు ఉయ్యాల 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 జంపాల నారంపాల.
రాజా జామ కింద రవలేసి జామకు దంచా ఉయ్యాల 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 జంపాల నారంపాల రాజా.
ఉయ్యాల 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 జంపాల నారంపాల.
రాజా జారి గోసుల వారు మాయవ్వగారా ఉయ్యాల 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 జంపాల నారంపాల రాజా.
దారి వసిన వారు మాయమ్మగారా ఉయ్యాల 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 జంపాల నారంపాల.
కలేపురు సెట్లల్ల కలియ మలిసినాదా ఉయ్యాల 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 జంపాల నారంపాల రాజా.
ఉయ్యాల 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 జంపాల నారంపాల రాజా.
ఫ్రెండ్స్ చూశారు కదా, మనం ఈ రోజు ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంకి సంబంధించిన ఈ రైతు కూలీలు ఈరోజు మూడెకరాల నాటు వేయడానికి అమ్మాపురానికి సంబంధించిన రైతు పొలంలోకి వచ్చి ఈ రోజు అయితే నాటు వేస్తున్నారు. సో వాళ్ళతోనైతే మంచి మంచి పాటలు అయితే పాడించినాం. మీకు ఈ పాటలలో మీకు ఏ పాట నచ్చిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.